కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా పరిపాలిస్తుంది అన్నది క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు ఈరోజు కేంద్రంలోని ప్రభుత్వం అన్ని రాష్ట్రాల్లో ఇబ్బంది పెడుతూ ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందో అక్కడ వేరే విధంగా కేసులలో ఇరికిస్తూ వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తుంది ఈరోజు పెరిగిన ధరలు కానీ మతతత్వము ఒక మతాన్ని అడ్డు పెట్టుకొని ఏదైతే కేంద్రంలోని ప్రభుత్వం ముందుకు పోతుందో ఇది సాధ్యం కాదని ఈ మీడియా ముఖంగా చెప్తా ఉన్నాను రాబోయే రోజుల్లో ఈ కేసు నుండి నేషనల్ హెరాల్డ్ కేసు నుండి క్లీన్ చిట్ తోటి సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారు ఈ బయటకు వస్తారని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ఈరోజు మన ఈ మన రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ మీద అలాగే సోనియా గాంధీ పెట్టి వాళ్ళను ఒక రోజులుగా నిర్ణయిస్తూ వారు చేసినటువంటి బీజేపీ గవర్నమెంట్ కావాలని చెప్పినటువంటి పురోగతం మీద ఇవాళ కాంగ్రెస్ పార్టీ స్పందించి కాంగ్రెస్ మరి స్పందించి దాని మీద చర్చలు ఎక్కువ చేయడం జరిగింది దాంట్లో భాగంగానే ఈరోజు వారి బొమ్మను కూడా పెట్టడం జరిగింది కాబట్టి ఇది ఆ రోజు చేసిన ఎలాడు పేపరు కాంగ్రెస్ పార్టీ నెహ్రూ గారు నెహ్రూ గారు ఏమి తెలిసి తక్కువగా రాజ్యాంగ నిర్మాత నవభారత నిర్మాత ఆయన ఆయన మీద ఆ పెద్ద అడ్డతు పెద్దగా చూడడానికి ఎందుకంటే మోదీ గవర్నమెంట్ వ్యతిరేకత ఎందుకంటే కాంగ్రెస్ వర్తిల్వద్దు కాంగ్రెస్ ఒక పార్టీ ఉండొద్దు దావరూపాల లేకుండా పోవాలి ఈ కాంగ్రెస్ అందరూ ఎవరు గారి ఫ్యామిలీ అంటే వాళ్ళకు ఒక హీక్ష ఇందిరాగాంధీ ఫ్యామిలీ ఎవరు గాంధీ ఫ్యామిలీ ఎవరైనా కానీ వాళ్ళను చరిత్ర హీరులుగా సృష్టిస్తూ ప్రయత్నం చేస్తా ఉన్నారు ఈరోజు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ సభ్యులు ఏదైతే ఉండదో కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం ఉన్నటువంటి వాళ్ళతో ఆ రోజు చెద్దారు చేసి పార్టీకి అంటూ ఒక పార్టీ దాన్ని అక్కడ మనకు పార్టీ మన పేపర్లు నేషనల్ హెరాల్డ్ పేరు మీద దాన్ని సృష్టించడం జరిగింది దాంట్లో భాగంగానే మరి ఆస్తులు కూడా తప్పుడు తీసుకున్నటువంటి పరిస్థితి కొత్తగా రాహుల్ గాంధీ వచ్చో సోనియా గాంధీ వచ్చో ఎవరు దేవులు కొట్టి అది తీసుకున్నటువంటి పార్టీ కాదు ప్రెస్ కాదు అయినప్పటికీ కూడా వాళ్ళు దురుద్దేశంతో ఏదో విధంగా దాని మీద నేరారోపణ ఓపి వాళ్ళని ఇప్పించాలని చెప్పి చరిత్ర చేయాలని చెప్పేటటువంటి కార్యక్రమం చేయడం తప్ప ఒక సదుద్దేశం కాదు నిజంగా మీకు సదుద్దేశం ఉన్నట్టయితే ఇప్పుడు వాళ్ళు దేశం గురించి మొత్తం త్యాగం చేసినటువంటి త్యాగదారులు ప్రాణాలకు సైతం ఇచ్చినటువంటి పార్టీ చరిత్రను ఒక ఎందుకంటే భారత రాజ్యాంగ నిర్మాతల్లో వారికి ప్రముఖ పాత్ర వహించినటువంటి ఆ రోజు రాజ్యాంగ నిర్మాణం చేయడానికి కూడా మరి అంబేద్కర్ను నిర్ణయించినటువంటి బాధ్యత చూస్తుంది నెహ్రూ గారు గాంధీ గారు అప్పుడున్నటువంటి నాయకత్వం కాబట్టి నేషనల్ కాంగ్రెస్ కాంగ్రెస్ కాబట్టి ఇవన్నీ చేసినటువంటి వ్యవస్థను ఇవాళ నామరూపాలు ఎప్పుడైనా దేశంలో రెండు రెండు మూడు పార్టీలు ఉండడం ఎప్పుడైనా సమంజసమే ఎప్పటికీ ఒకరే మీరు కాంగ్రెస్ పోతారు మేము మొదటి దాకా మేము పరిపాలన చేశాం ఇవాళ మీరు వచ్చారు అది ఒక ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం అలాంటి పరిస్థితులు ఏ వచ్చాన మేము కూడా రావద్దు ఆరోగ్యకరమైనటువంటి అపోజిషన్ దేశము ప్రగతి పటంలో ముదటి నడుస్తుంది కాబట్టి రామరూపాలు లేకుండా ఒక పార్టీని నాశనం చేస్తామని చెప్పేటటువంటి దాన్ని నిరసనగా ఈ రోజు మేము ఖండిస్తా ఉన్నాం దాని కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా కూడా వంద ఇరవై ముప్పై సంవత్సరాల పార్టీ దాన్ని ప్రపంచంలోనే అతి ప్రాచీనమైనటువంటి అతి పురాణ ఉన్నటువంటి పార్టీ దీన్ని నిర్మించడానికి ఎవరి శక్తి కాదు మోదీ గారు కదా వారి ముట్టు వారి ముట్టుకున్నటువంటి బ్రహ్మదేవుడు కూడా ఈ పార్టీని నాశనం చేస్తు చేసుకున్నటువంటి ప్రయత్నము తెల్లదు అయిపోతుంది అని చెప్పి సొంత మనం చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా ఈ దేశంలో ప్రజల ప్రజలకు దగ్గరగా ఉన్నటువంటి పార్టీ వీర సాధనలు గమనించినటువంటి పార్టీ ఖుక్ కారణంలో ఉన్నటువంటి ప్రతి మనిషి కూడా న్యాయం జరిగేది ఆ రోజు రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి పార్టీ కాబట్టి ఇది ఎప్పటికైనా స్థిరంగా ఎప్పటికీ ఉంటుందని చెప్పి మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ అభిమానులుగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మేము గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం ఇవాళ వారిని శాంతుత మేము నిరసన తెలియజేస్తూ ఉన్నాం అని చెప్పి ఈ సందర్భంగా ఎందుకంటే రాహుల్ గాంధీ మీద అనవసరమైన కేసులు జార్జీ చేయడం వల్ల ఇటువంటి కార్యక్రమాలు ఇంకోసారి బీజేపీ మోడీకి చేయదని చెప్పి రాను రాను రేపు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రేపటి నుంచి ఇంకా ఉధృతం కార్యక్రమాలు చేపడతాం విస్మరించకపోతే మాత్రం రేపటి చేస్తామని చెప్పేసి మీ అందరం కలిసి కలిసి కట్టుగా పనిచేస్తామని కాంగ్రెస్ ప్రాంతంలో రామంతపూర్ డివిజన్ లో పెద్ద ఎత్తున ఉప్పల్ సీనియర్ నాయకులు కాంగ్రెస్ సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో మోడీ గారి పాలనకు విరుద్ధంగా ఈ రోజు మోడీ గారికి నిరసనగా మేము ఇక్కడికి అందరం కూడా చేరుకోవటం జరిగింది మోడీ గారు ఏదైతే నేషనల్ హెరాల్డ్ పేపర్ పైన మన సోనియా గారి మీద అలాగే రాహుల్ గాంధీ గారి మీద చార్జ్ షీట్ దాఖలు చేసి వారిని ఏ వన్ ఏ టూగా గా ముద్రించి ఈరోజు ప్రజానీకానికి తెలియజేసే విధంగా వాళ్ళు చేస్తున్నారు కానీ ఖబర్దార్ మోడీ గారు నిజంగా చెప్పాలంటే నూట నలభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఎంతో మంది ముందుకు ఎదిగే విధంగా మన నెహ్రూ పార్టీ ఏదైతే ఉందో మన ముందుగా గాంధీజీ గారైతేనేమి నెహ్రూ గారు అయితేనేమి ఇందిరాగాంధీ గారైతేనేమి ప్రజల గురించి మాత్రమే వాళ్ళు పాలించే విధంగా చేశారు అదే రకంగా ఈ రోజు కూడా రాహుల్ గాంధీ గారు వారి అధ్యక్షతన బ్రహ్మాండంగా ప్రజాదరణ పొంది పార్లమెంట్ లో ఎంతో చక్కగా వారు మాట్లాడుతూ వారి చాకచక్యంగా మాట్లాడటం వల్ల వీరు తట్టుకోలేక ఈరోజు మన సోనియా గాంధీ గారి మీద మరియు రాహుల్ గాంధీ గారి మీద చార్జ్ షీట్ దాఖలాలు చేయడం జరిగింది ఈ రకంగా చేసినట్టయితే కాంగ్రెస్ మన తెలంగాణ ప్రభుత్వము మన రేవంత్ అన్న నాయకత్వంలో ఖచ్చితంగా మేము ప్రతి ఒక్కరిని కూడా అడ్డుకునే విధంగా మేము ముందుకు సాగుతామని తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా ఎట్టి పరిస్థితిలో మన ఈడీ ఏదైతే చార్ షీట్ దాఖలాలు చేసిందో అవన్నీ కూడా రిటర్న్ తీసుకొని మళ్ళీ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకునే విధంగా మేము కార్యకర్తల అందరూ కూడా ఒకే ఒకే తాటి పైన ఉంటామని తెలియజేసుకుంటూ ఈ రోజు ఉప్పల్లో ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టినందుకు ఆర్గనైజర్స్ అందరికీ కూడా మీ తరఫున ధన్యవాదాలు తెలుసు